హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R VLOGS YouTube channel. Friends, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టిన తర్వాత పక్కనే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. హై పాయింట్స్ ఎక్కువగా ఇచ్చి మన ఛానల్ని ఎంకరేజ్ చేయాలని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి కొంచెం ముఖ్యమైన పాయింట్స్ మాట్లాడడం జరుగుతుంది ఈరోజు. అదేంటంటే హోంగార్డ్ కేసు గురించి, సెలక్షన్ లిస్ట్ గురించి, అలాగే సెకండ్ లిస్ట్ వస్తుందా రాదా అనేసి డౌట్స్ ఉన్న కొంచెం మంది క్యాండిడేట్స్ కోసము ఈ వీడియో చేయబోతున్నాను. ఈ రోజు జరిగిన హోంగార్డ్స్ కేసు గురించి కొంచెంసేపు నేను కూడా లైవ్ వీక్షించడం జరిగింది. ఆ లైవ్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఆడ జరిగింది ఏంటంటే, హోంగార్డ్స్ తరపున లాయర్ వచ్చేసి ఆల్రెడీ ప్రిలిమ్స్ చాలా తక్కువ మంది పాస్ అయ్యారు. మెయిన్స్కి ప్రిలిమ్స్కి మధ్యలో జరిగిన ప్రాసెస్ మొత్తం వివరించడం జరిగింది. అంటే హోంగార్డ్స్ని ఎవరైతే ప్రిలిమ్స్లో పాస్ అయ్యారో వాళ్ళని ఈవెంట్స్కి అలో చేశారు కదా అందరినీ, వాళ్ళని మళ్ళీ ఈవెంట్స్ చేసిన వాళ్ళు కొంతమంది మళ్ళీ మే గ్రౌండ్ క్వాలిఫై అయ్యారు కదా, గ్రౌండ్ క్వాలిఫై అందరినీ మళ్ళీ మెయిన్స్కి అలో చేయలేదు కదా. సో ప్రిలిమ్స్ ఈవెంట్స్ రెండు కామన్గా ఉన్న వాళ్ళని మెయిన్స్ రాపించారు కదా. సో ఈ విషయం కూడా ఇంతకుముందు జడ్జిమెంట్ ఆల్రెడీ వచ్చినా కూడా వాళ్ళని గ్రౌండ్ వరకే అలో చేసి మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్కి అలో చేయలేదు సార్, ఇలా జరిగింది అనేసి పాత జడ్జిమెంట్ కాపీలు అవన్నీ ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఈ రోజు మొత్తము కాపీలన్నీ. అలాగే బోర్డు తరపున కూడా వన్స్ లాయర్ కూడా ఏమైందంటే, యాజ్ పర్ నోటిఫికేషన్ ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అంతవరకే సార్, అంత యాజ్ ఒకసారి నోటిఫికేషన్ బయటకు వచ్చిన తర్వాత, అంటే నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దాంట్లో ఎటువంటి చేంజ్ చేసేదానికి ఎవరికి లేదు అనేసి జడ్జి గారు కూడా ఒక పాయింట్ లాగా మాట్లాడడం రేజ్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి ఫైనల్గా ఈ ఈ మొత్తం సినారియో అంతా విన్న తర్వాత ఈరోజు చర్చలు మొత్తం జరిగాయి, రెండు వాదోపవాదాలు బాగానే జరిగాయి. ఎక్కువ హోంగార్డ్స్ ఫేవర్గానే సెంటిమెంటల్గా జరగడం జరిగింది. అంటే వాళ్ళ ఏజ్ దృష్ట్యా ఎక్స్ సర్వీస్మెన్కి ఫార్టీ టూ వరకు ఉంది, వీళ్ళకి కూడా థర్టీ నైన్ వరకు ఉంది. వీళ్ళిద్దరికీ జనరల్ ఎక్స్ సర్వీస్మెన్కి నైన్ థర్టీ మినిట్స్ ఈవెంట్స్ చేయడానికి లాంగ్ జంప్ దగ్గర హండ్రెడ్ మీటర్స్ దగ్గర ఎలాగ టైం ఎక్స్క్యూజ్ ఉందో హోంగార్డ్స్ కూడా అలాగే అడుగుతున్నారు. ఎందుకంటే వీళ్ళు కూడా ఆల్రెడీ ఇన్ సర్వీస్ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటు కొంచెం ఏజ్డ్గా ఉంటారు, వాళ్ళు ఎలా చేస్తారు జనరల్ అభ్యర్థులతో పాటు వాళ్ళకి వీళ్ళకి తేడా లేదా అన్నట్టుగా ఆ పాయింట్స్ రేజ్ చేయడం జరిగింది. సో ఈ పాయింట్స్ కూడా జడ్జి గారు కొంచెం కన్సిడర్ చేయడం జరిగింది పాజిటివ్ అని. సో దీన్ని బట్టి ఫైనల్ జడ్జిమెంట్ మనకి రేపు మంగళవారానికి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఫైనల్గా ఆ రోజు ఏదైతే అదేంది ఆ రోజు ఫైనల్గా తేల్చి పడేస్తారు. సో నెక్స్ట్ మనకి హోంగార్డ్స్ అప్డేట్ అనేది ట్యూస్డే మనకి ఏది వస్తుందో అందరము వెయిట్ చేస్తున్నాం. నేను కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఈసారి, ఎందుకంటే కొంచెం లైట్గా యూటర్న్ తీసుకునేటట్టుంది హోంగార్డ్ సైడ్, అంటే కొంచెం పర్సంటేజ్. సో చూద్దాం అది ఏ విధంగా, దాని గురించి ఇంకా పూర్తి క్లారిటీ తెలియదు, ఎందుకంటే జడ్జిమెంట్ ఆలోపు ఎటైన్ రావచ్చు, అసలు జడ్జి గారి డెసిషన్ ఎలా ఉంటుందో తెలియదు మనకి. నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్ ఎందుకు తీసేశారంటే చాలామంది ఇప్పుడు కూడా పుకార్లు పుకార్లు లేపుతున్నారు. ఏదో కొంతమంది రీసెంట్గా పదిహేను మంది అబోవ్ మార్క్స్ వేశారు, పిటిషన్ వేశారు కొంతమంది అది అనేసి.
అసలు యాక్చువల్లీ ఒరిజినల్ రీజన్ అనేసి ఎటువంటి ఏ యూట్యూబర్ కానీ ఎవరికి కానీ తెలియదు. ఏ టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ వీసీలు పెట్టుకుని డిస్కస్ చేసినా కూడా ఇది ఏం అంత పుకార్లే తప్ప అసలు రియల్గా ఎవరికి తెలియదు. జస్ట్ తీసేశారు అంతే. నీకెంత తెలుసో నాకంత తెలుసు, ఎవరికైనా అంతే తెలుసు, అంతే తప్ప పర్టికులర్ రీజన్గా ఎవరికి తెలియదు. ఓకేనా? అది గుర్తుపెట్టుకుని ఎవరిదంటే వాళ్ళకి టెన్షన్ పడద్దు. నా పోస్ట్ ఉంటుందా, ఎడ్జ్లో ఉన్న వాళ్ళంతా నాకు కాల్స్ మెసేజ్ చేస్తున్నారు, మీ పోస్టులు ఎక్కడికి పోవు, మీ ఎక్కడికి అసలు ఇప్పుడైతే ప్రజెంట్ ఆ లిస్ట్ ఏం చేంజ్ అవ్వదు. రేపు ఇంకా హోంగార్డ్స్ కేసు ఏమొద్దో చూసిన తర్వాత ఏమైనా సెలక్షన్ లిస్ట్ మళ్ళీ అప్లోడ్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంక ఎలాగో దగ్గరలోనే ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి ఆ రోజు కొట్టేస్తే కొట్టేసినట్టు, లేదంటే వాళ్ళకి ఫేవర్గా ఇస్తే ఎలా ఇస్తారో అసలు ఏం పాయింట్స్ మెన్షన్ చేస్తారో చూద్దాం, వెయిట్ చేద్దాం. అంటే తర్వాత ప్రాసెసింగ్ పొరపాటున వాళ్ళకి పాజిటివ్గా వచ్చింది అనుకో చాలా అంతా గందరగోళం అయిపోయింది. ఇప్పుడు ఏం ఎగ్జామ్ పెట్టాలా, ఈవెంట్స్ పెట్టాలా, ఏం చేయాలి, అసలు ప్రాసెస్ మొత్తం మళ్ళీ అసలు అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు, అసలు ఎలా జరుగుతుందో తెలియదు, నెక్స్ట్ అసలు ప్రొసీజర్ ఎలా ఉంటుందో కూడా ఎవరికి తెలియదు. మరి చాలా రూల్స్ ఉంటాయి ఏది పాజిటివ్ వస్తే, లేదు కొట్టేశారంటే అసలు దానికి దీనికి ఇంకేం సంబంధం, ఇప్పుడున్న లిస్టే యాజ్ it ఈస్గా ఫైనల్గా ఉంటుంది. అలాగే సెకండ్ లిస్ట్ కోసం ట్రై చేస్తున్నారు చాలామంది అభ్యర్థులు. ఈ చాలా మంచి ఉద్దేశం ఇది. ఎందుకంటే ఆల్రెడీ డిఎస్సి స్కోర్ కార్డ్స్ రావడం జరిగింది. ఇంకో ఒక వారం లోపల మనకి మెరిట్ లిస్టు అదే మొత్తం ఈరోజు న్యూస్ పేపర్లో కూడా వేయడం జరిగింది. రేపు పదహారో పదిహేడో merit list plus final selection list కూడా వస్తారు టీచర్స్ పోస్టుల గురించి. సో వాళ్ళకి చాలామంది మ్యూచువల్గా చాలామంది ఉన్నారు. నాకు కూడా ఈ మధ్య తెలుస్తుంది అంటే ఎంతమంది ఉన్నారు మ్యూచువల్ అనేసి. అందులో ఇందులో ఇందులో టాప్ స్కోర్ వన్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్నారు. టీచర్లు కూడా మంచి మంచి స్కోర్లు చేశారు. సో వాళ్ళు ఈజీగా టీచర్ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పోలీస్ జాబ్ కొంతమంది ఏదో జాబ్ కోసమే అనుకున్న వాళ్ళైతే ఎక్కువ టీచర్ జాబ్కి వెళ్ళిపోతారు. లేదు ప్యాషన్గా పోలీస్ జాబ్ ఉన్నాం అనుకున్న వాళ్ళైతే టీచర్ జాబ్ వదులుకొని ఇక్కడే ఉంటారు. సో అది వాళ్ళ ఇష్టం. కాకపోతే ఏదో ఒక జాబ్ మాత్రమే చేస్తారు కాబట్టి ఈ జాబ్ చేస్తే దానికి అన్విల్లింగ్, ఆ జాబ్ చేస్తే దీనికి అన్విల్లింగ్ లెటర్స్ అయితే కంపల్సరీ ఇవ్వండి. దయచేసి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీకు ఎవరికైనా డబల్ మ్యూచువల్గా ఉంటే అభ్యర్థులు దయచేసి అన్విల్లింగ్స్ మెయిల్స్ పంపించేయండి, వాళ్ళకి చేరతాయి. తర్వాత వీళ్ళు అన్విల్లింగ్స్ వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా అన్విల్లింగ్స్ ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉండిపోతాయి. మిమ్మల్ని అన్ని అన్విల్లింగ్లోంచి తీసి రేపు సెకండ్ లిస్ట్కి ఏదైతే ఉందో పొర మనకి ఆల్రెడీ ఈ అభ్యర్థులు ఎవరైతే ట్రై చేస్తున్నారో హోమ్ మినిస్టర్ గారిని కలిసి, లోకేష్ గారిని కలిసి, ఇది పాజిటివ్గా మనం అవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే చాలామంది మీ తమ్ములు ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళకి జాబ్ రాని వాళ్ళకి ఉండేది ఒక అర్ధ మార్కు ఒక మార్కు తేడాతో చాలామంది date of birth equal marks కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఖాళీగా నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడో భర్తీ చేసే బ్యాక్లాగ్లో కలిపేదానికంటే ఈ మూడేండ్లు ఈ ఆరేండ్లు కష్టపడ్డ వాళ్ళకి, జెన్యున్గా కష్టపడ్డ వాళ్ళకి, ఏజ్ అయిపోతుంది నెక్స్ట్ అటెంప్ట్ కూడా లేని వాళ్ళకి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ జాబ్ చేస్తున్నాం, మనకు ఆ జాబ్ విలువ వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ అంతగా తెలియకపోవచ్చు. ఎందుకంటే కష్టపడి చదివినప్పుడు తెలిసిన జాబ్ విలువ చేసే వాళ్ళకి అంత అనిపించదు. ఇప్పుడు నాకు కూడా అంత పెయిన్ ఉండకపోవచ్చు. కాకపోతే స్టార్టింగ్ పెయిన్ ఉంటుంది ఉంటుంది కదా. ఎప్పుడైతే నేను జాబ్ సెలక్షన్ లిస్ట్లో నాకు నేను కూడా నాన్ లోకల్ సెలెక్ట్ అయ్యాను, లోకల్ లిస్ట్లో లేదు, ఎంత టెన్షన్ పడ్డా ఒక కొన్ని గంటలు గడిచిన తర్వాత నాన్ లోకల్ సెలక్షన్ లిస్ట్లో నా పేరు ఉందని చూసుకుని అప్పుడు పడ్డ ఆనందం వేరు. సో అలాగే ఇప్పుడున్న ఏదైతే వెయ్యి మంది ఒక మార్క్ అర మార్క్తో ఈక్వల్ మార్క్స్తో పోయారో వీళ్ళ పెయిన్ నేను దగ్గర నుంచి చూస్తున్నా కాబట్టి నాకు తెలుసు. నేను ఒక ఆల్రెడీ ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్లో కూడా దాదాపు ఒక నాలుగు వందల ప్లస్ మెంబర్స్ ఇలాంటి వాళ్ళే ఉన్నారు. మొత్తం వాళ్ళు మంచిగా ఒక టీం ఫామ్ చేసుకొని ఒక రిక్వెస్ట్ వేలో వెళ్తున్నారు. ఇది ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు సక్సెస్ అవుద్ది, అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. కొంతమంది నెగిటివ్గా అంటే ఎంకరేజ్ చేస్తున్నారు, అంటే నెగిటివ్ దాని మీద పెద్ద ఆశలు పెట్టుకోవద్దు, ఎలా ఉన్నా పాజిటివ్ తీసుకున్నా. ఇది మనమేమో పక్కా అవుతుందని కూడా మనమేం చేయట్లేదు. కాకపోతే ఎప్పుడు లేనిది చేస్తేనే కదా అది ఒక ఉద్యమం, మనం రిక్వెస్ట్ఫుల్గా మనం అయ్యేది. ఇప్పుడు మనం చేద్దాం, అవకాశం ఉంది మనకి, ఇప్పుడు అంత నాలెడ్జ్ ఉంది. ఒకప్పుడు చాలా మందికి నాలెడ్జ్ లేకపోవచ్చు. ఇంతకుముందు రిక్రూట్మెంట్లు అప్పుడు, ఇంతకుముందు నోటిఫికేషన్ అప్పుడు జాబ్ వచ్చే వచ్చింది, పోతే ఇంక పోయింది అనుకోని బాధపడి కొన్నాళ్ళు బాధపడి మళ్ళీ వేరే నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే రోజులు. ఎందుకంటే ఇయర్ టు ఇయర్ లేదా అట్లీస్ట్ టూ ఇయర్స్ గ్యాప్లో, ఇప్పుడు రెండు వేల పదహారులో వచ్చింది, మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. మా ట్రైనింగ్ బ్యాచ్ రెండు వేల పద్దెనిమిదిలో మేలో పదిహేడులో ట్రైనింగ్ వెళ్ళాము, పద్దెనిమిదిలో పాసింగ్ అవుట్ పీరియడ్ అయిపోయి మేలో జాయిన్ అయ్యాము, మళ్ళీ అదే ఇయర్ నవంబర్లో వచ్చింది నోటిఫికేషన్. అలా వస్తే ఈ ఫీలింగ్ ఎవరికి ఉండదు. ఎందుకంటే నెక్స్ట్ అటెంప్ట్ ఇంకో ట్రై చేసుకోవచ్చు, కష్టపడతారు, ఇంకో ఇంప్రూవ్ బెటర్ ఇంప్రూవ్మెంట్ మార్క్స్ ఇచ్చుకుంటాం, వన్ మార్క్ టూ మార్క్స్ పైన. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది, ఇప్పుడు వరకు నోటిఫికేషన్ అసలు ఇంకా జాబ్ ట్రైనింగే స్టార్ట్ అవ్వలేదు. వీళ్ళు ట్రైనింగ్ వెళ్ళేది ఎప్పుడు, రేపు ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి మళ్ళీ వచ్చిన తర్వాత పోస్ట్ ఏమైనా పడతాయని ఏమన్నా మనకేమైనా క్యాలెండర్ లాగా ఉందా? లేదు. మళ్ళీ ఎప్పుడో ఎలక్షన్ టైంకి రెండు వేల ఇరవై తొమ్మిది ముందు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రావచ్చు, రెండు వేల ఇరవై ఆరులో రావచ్చు. లేదు వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం ఫోర్స్ తక్కువగా ఉంది అనిపిస్తే రెండు వేల ఇరవై ఆరులో రావచ్చు. కానీ ఎప్పుడు వస్తుందో ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. చాలామంది టెలిగ్రామ్ గ్రూపుల్లో డిస్కషన్ జరుగుతుంది, మేము డిసెంబర్లో వదలమని అడుగుతాము, మార్చిలో వదలమని అడుగుతాము. నువ్వు నేను చెప్తేనే వదలమంటే వదలరు. దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. గవర్నమెంట్ తలుచుకోవాలి, గవర్నమెంట్ తలుచుకొని ఇన్ని వేకెన్సీస్ అని లిస్ట్ అవుట్ చేసిన తర్వాత దాన్ని ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి పంపించాలి. అవి పది పోస్టులు కానీ ఇరవై పోస్టులు కానీ ఏదైతేనేమి ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ ఫినాన్స్ డిపార్ట్మెంట్కి పంపించిన తర్వాత వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలి. ఎందుకంటే ఫైనల్గా శాలరీస్ ఇవ్వాల్సింది వాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఎన్ని జాబ్స్కి ఎన్ని ఏ ఇంజనీరింగ్ పోస్టులు కానీ లేదంటే డిఎస్సి పోస్టులు కానీ లేదా సచివాలయం పోస్టులు కానీ ఏ పోస్ట్ అయినా కూడా ఈవెన్ గవర్నమెంట్లో రిక్రూట్మెంట్ జరిగే ప్రతి పోస్ట్కి, అది ఒక పోస్ట్కైనా పది పోస్టులు అయినా వేల పోస్టులు అయినా ఫినాన్షియల్ బోర్డుకి వాళ్ళు రిక్రూట్మెంట్ రిప్రజెంటేషన్ పంపిస్తారు. ఇన్ని పోస్టులు మేము మా డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్నాయి, మేము వదలాలనుకుంటున్నాము, మీరు ఇప్పుడు ఫినాన్షియల్గా పర్మిషన్ ఇవ్వండి అనేసి. వాళ్ళకి నా ఫినాన్షియల్ పర్మిషన్ వచ్చింది అనుకోండి, వెంటనే ఏ నోటిఫికేషన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. మీరు చూస్తుంటారు జనరల్గా ఏపీపీఎస్సీలో ముప్పై పోస్టులు నలభై పోస్టులకు లెక్చరర్ కానీ జూనియర్ లెక్చరర్ కానీ లేదా డిగ్రీ లెక్చరర్స్ కానీ ఇవన్నీ వదులుతుంటారు అప్పుడప్పుడు, మధ్య మధ్యలో పడుతుంటాయి కామన్గా అవి. కాబట్టి మనందరికీ తెలియదు పూర్తిగా, కొంచెం కొంచెం వెళ్ళిపోతుంటాయి చిన్న చిన్న రిక్రూట్మెంట్లు. సో ఇవన్నీ ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాతనే మనకు నోటిఫికేషన్ వస్తుంది. అంతే తప్ప మీరు టెలిగ్రామ్లో డిస్కస్ చేసుకుని ఎవరో వాళ్ళు చెప్పినట్టు లేదా మేము లెటర్ పెట్టి మన నోటిఫికేషన్ ఇవ్వమన్నా మనం అడిగినంత మాత్రాన ప్రెస్ ముందలకి వెళ్ళి ఇవ్వరండి. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద సెలక్షన్లు డిఎస్సి కానీ ఇది కానీ ఇది ఇప్పుడంతా పొలిటికల్గా ఇష్యూ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ పొలిటికల్ ఫేవరెట్ కోసం చేస్తున్నారు ఇవి అంతా ప్రజెంట్ జాబ్ నోటిఫికేషన్లు. ఇంత ముందులాగా డిఎస్సి లాగా ఈ సంవత్సరం ఇప్పుడు ఎస్ఎస్సి ఉంది, ప్రతి సంవత్సరము జూలైలో ఏదో ఎస్ఎస్సి సిజిఎల్ నోటిఫికేషన్ రావాలి, ఆగస్టులో సిహెచ్ఎస్ఎల్ వస్తుంది. అట్లా ప్రతి ఇయర్ ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అది రిలీజ్ అయ్యే లోపల ఈ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయ్యి పోస్టింగ్లు ఇచ్చేస్తారు. అట్లా వన్ ఇయర్లో ప్రాసెస్ కంప్లీట్ చేసే అదొక జాబ్ క్యాలెండర్ వేరు. ఇప్పుడు మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రంలో జరిగే సినారియో జాబ్ సినారియో వేరు. ఎందుకంటే వదిలేదాకా ఎవరికీ తెలియదు, వదులుతున్నామని ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పుడో వదులుతారు. సో కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న వాళ్ళు కోచింగ్ తీసుకోండి, కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర ఉండైనా ఎక్కడైనా రూమ్స్లో ఉండైనా హాస్టల్లో ఉండినా ప్రిపేర్ అవ్వండి. కానీ రేపే వస్తుంది లేదా ఇయర్ వస్తుంది నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో వస్తుంది అనేసి మీరు ఇప్పుడే అనవసరమైన థింకింగ్ చేయొద్దు. కొంతమంది రాంగ్ గైడెన్స్ ఇచ్చే వాళ్ళని కూడా అనవసరంగా నమ్మొద్దు. మేము రేపు డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది అనేసి ఇయర్లో అసలు రాదు. వీళ్ళు ఖచ్చితంగా ట్రైనింగ్ వెళ్ళాలి. ఇప్పుడు ఏ బ్యాచ్ ఎప్పుడే నోటిఫికేషన్, ఒక బ్యాచ్ ట్రైనింగ్ ఉన్నప్పుడే నోటిఫికేషన్ ఎక్కడో రాలేదు గతంలో, కావాలంటే చూసుకోండి. ఆ బ్యాచ్ ట్రైనింగ్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాతే తప్ప ట్రైనింగ్లో ఉన్న ఒక బ్యాచ్ ఆల్రెడీ ట్రైనింగ్లో ఉన్నప్పుడే నోటిఫికేషన్ వచ్చే ప్రసక్తే లేదు, రాలేదు కూడా. అంటే నేను రాదు అనట్లేదు, రాలేదు అని చెప్తున్నా. సో అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. సో సెకండ్ లిస్ట్ కోసం ఫైట్ చేసే వాళ్ళకి నేను నేను చేసే విన్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎంతసేపు ఉన్నా ఎటువంటి ధర్నాలకు కానీ ఎటువంటి అల్లరి చేయడం కానీ వద్దు. ప్రశాంతంగా ఒక రిక్వెస్ట్ వేలో వాళ్ళకు మన సమస్య ఏదైతే ఉందో, మన బాధ అయితే ఏదైతుందో అది వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేలాగా ప్రయత్నించండి. మన బాధ ఎలా అంటే, ఇప్పుడు ఈ ఒక్క మార్కులో నీ పెయిన్ నువ్వు ఇంటర్నల్గా ఎంత ఫీల్ అవుతున్నావో అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. లైవ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఫేస్ టు ఫేస్ చేసేటప్పుడు ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ అవకాశం కల్పించమని అడగండి, అంతే. ఎందుకంటే వాళ్ళతో పాటు మనము కష్టపడ్డాం. మరీ ఎక్కువ స్కోర్తో డిస్క్వాలిఫై అయిన వాళ్ళకు, లేకపోతే మరీ జస్ట్ ఎడ్జ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి కాదు, ఒక్క ఒక్క మార్క్ అర మార్కుతో క్వాలిఫై అయ్యి ఉండి ఒక పక్క వేరే జాబ్ వచ్చి అందులో వెళ్ళిపోతున్నప్పుడు అదేదో ముందే వెళ్ళిపోయి వేరే ముందే జాబ్ వచ్చింటే ఈ పోస్ట్ మనకి ఎలాగో వచ్చేది కదా, అది మన పోస్ట్. సో ఖచ్చితంగా మనకు రావాల్సిన పోస్ట్ అతను వెళ్ళిపోయినప్పుడు. కాబట్టి మనం ఫైట్ చేయడంలో పోరాడడంలో తప్పు లేదు. నీ జాబ్ కోసం నువ్వు ఖచ్చితంగా కష్టపడు, కాకపోతే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకు. ఎవడి రాంగ్ డెసిషన్లు, ఎవడి నిన్ను డిస్కరేజ్ చేసే మాటలు ఎప్పుడు పట్టించుకోవద్దు. మీ దారి మీ దారి మీరు వెళ్ళండి. టీంలో ఫామ్ అయ్యారు, మంచిగా వెళ్తున్నారు, వెళ్ళండి. ఇంకా ఎవరన్నా ఉంటే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి ఏ పరంగా. వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళ డెసిషన్స్ ఏవైతే మీతో షేర్ చేసుకుంటారో ఆ షేర్ చేసుకున్న డెసిషన్ మీరు కూడా కంపల్సరీ తెలుసుకోండి. అప్డేట్స్ అన్నీ వాళ్ళ నుంచి వచ్చే అప్డేట్స్, వాళ్ళు డైలీ ఒక బీసీ కండక్ట్ చేసుకుంటున్నారు, దాంట్లో మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. ఇలాంటి క్యాండిడేట్స్ అంతా గ్యాదర్ అయ్యి మంచిగా రేపు డిఎల్సి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంకా తెలిసిన మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ఉద్యోగాలు వచ్చాయో, ఇప్పుడు నేను ఉన్నాను, నా ఫ్రెండ్స్ ఎవరైనా సర్కిల్లో ఒక ఐదు మంది డిఎస్సి రాసి ఉంటారు, వాళ్ళు ఖాళీ అయిపోతుంటారు ఇప్పుడు ఆల్మోస్ట్ అన్విల్లింగ్ రాస్తారు. ఇప్పుడు ప్రజెంట్ మీ రిక్రూట్స్ మీకు తెలిసి ఉంటుంది, మీరు కలిసి ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా డిఎస్సి కూడా రాసి ఉంటారు, అమ్మాయిలు అయితే అబ్బాయిలు అయితే మీ కేటగిరీలోనే మీ ఓపెన్ ఎవరైనా పర్లేదు, వాళ్ళకి జాబ్ వచ్చిందంటే మీరు పర్టికులర్గా మీకు జ మీరు కూడా సెలక్షన్ సెలెక్ట్ అయ్యి ఉన్నా కూడా సెలెక్ట్ కాని వాళ్ళైనా మీకు తెలిసి ఉంటే మీరు ఎవరైనా పర్లేదు, వాళ్ళను ఒక just representation letter, unwilling letter పెట్టమని అడగండి. ఎందుకంటే దానివల్ల అతను పెట్టడం వల్ల మీరు ఇంకొకరి జాబ్ ఇండైరెక్ట్గా మీరు కల్పించినట్టే. కాబట్టి దయచేసి ఈ పని ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీరు మీరు షేర్ చేసుకోండి, మీ గ్రూప్స్లో షేర్ చేసుకోండి. సో వేరే జాబు డిఎస్సి కానీ ఏఎల్పి కానీ లోకో పైలట్స్ కానీ ఏవైనా వచ్చిన వాళ్ళైతే కానిస్టేబుల్గా జాబ్ చేయడానికి ఇష్టం లేక అటు వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు మటుకి ఈ కానిస్టేబుల్ బోర్డుకి కానీ తర్వాత కానీ అన్విల్లింగ్ ఇవ్వడానికి రెడీగా ఉండండి. దయచేసి అన్విల్లింగ్ ఇవ్వండి. చాలా పోస్టులు ఖాళీ అవుతున్నాయని మన వాళ్ళు చాలామంది అనుకుంటున్నారు. అది దాన్ని నిజం చేయండి, వాళ్ళందరికీ అవకాశం కల్పించండి. ఈసారి సెలక్షన్ లిస్ట్ క్రియేట్ అవ్వబోతుంది, మీరు చేసుకోగలుగుతారు, ఆ సత్తా మీ దగ్గర ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా చేసుకోండి. ఈ హోంగార్డ్ కేసులు ఏమైందో తర్వాత మంగళవారం చూద్దాం. ఈ సెకండ్ సెలక్షన్ లిస్ట్ మళ్ళీ అప్లోడ్ చేస్తారు, హోంగార్డ్స్ ప్లేస్ని బట్టి క్లియర్ అయితే చేసేస్తారు. అటువంటి టెన్షన్ పెట్టుకోవద్దు. జాబ్ వచ్చిన వాళ్ళు జాబ్ వచ్చిన వాళ్ళు టెన్షన్ పెట్టుకోవద్దు. జాబ్ వేరే జాబ్ వచ్చి వెళ్ళే వాళ్ళకి ఈ సెకండ్ లిస్ట్ వాళ్ళు మాత్రమే రీప్లేస్ అవుతారు తప్ప మీకు ఆల్రెడీ ఉన్న జాబులు మేము ఎడ్జ్లో ఉన్నాం పోతామనేసి పద్దాక మెసేజ్లు పెడుతున్నారు టెలిగ్రామ్లో, వాట్సాప్లో. సో అటువంటి వాళ్ళు క్లారిటీ ఇస్తున్నాను, మీరు ఎటువంటి దానికి సంబంధించి ఎటువంటి మెసేజ్ అయితే చేయొద్దు, అనవసరము. ఎందుకంటే మీ జాబ్ వచ్చిన జాబు నువ్వు ఎడ్జ్లో ఉన్నా ఎక్కడున్నా నీ జాబ్ నీదే, ఎక్కడికి పోదు. ఓకేనా, క్లారిటీ ఇస్తున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసండి, హై పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా, అలాగే నెక్స్ట్ వీడియోలు మీకు రావాలంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేసిన మీ అందరికీ మళ్ళీ ఒకసారి thanks అండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే మన ఛానల్ ఇంతమంది సబ్స్క్రైబర్తో ఇంత ఇంత సక్సెస్ఫుల్గా నేను కూడా ఇంట్రెస్టింగ్గా వీడియోలు పెట్టగలుగుతున్నాను. ఏదైతే ఉందో జెన్యూన్గానే మన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కానీ ఎటువంటి అభ్యర్థులు మభ్యపెట్టే ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర ఉండదు, ఉండబోదు. ఏదైనా ఉంటే ఓపెన్గా చెప్పేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్, జై హింద్.